హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా మనకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృత్ పిండితో కేక్ అయితే చూద్దాము. ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్పాంజీగా చాలా అయితే బాగా వస్తుంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి ఒక కప్పు నిండా బాలామృత్ పిండిని అయితే వేసుకుందాము. దీంట్లో నాలుగు లేక ఐదు స్పూన్లు పంచదార అయితే వేసుకుందాము. వేసుకొని దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ అయితే పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని అయితే చూద్దాము. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా పిండినంతా ఒక బౌల్లోకి తీసుకొని ఉండలు లేకుండా ఇలా అయితే కలుపుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి రెండు ఎగ్స్ అయితే తీసుకుందాము. ఇలా తీసుకొని దీన్నైతే మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. చూశారు కదా, ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా పైన అనేది నురగనేది రావాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అయితే తీసుకొని దాంట్లోకి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుందాము. అలాగే ఒక half table spoon baking soda అయితే వేసుకొని ఇది మొత్తం పిండిలోకి మిక్స్ అయ్యేలాగా ఒక మిక్సర్తో అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా పిండిలోకి మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె అయినా లేక నెయ్యి అయినా అయితే యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకుందాము. ఇలా అయితే కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఎగ్ని అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని దీన్ని మొత్తం అయితే మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇదైతే చాలా థిక్గా ఉంది కదా, దీంట్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల మిల్క్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము.
దీంట్లోకి నేను కాచి చల్లార్చిన పాలనైతే పోసాను.
దీన్ని బాగా కలపాలి. అలాగే ఒక ఐదు నిమిషాలైనా ఇలాగే కలుపుతూ ఉండాలి.
ఐదు నిమిషాలు ఇలా మిక్సర్తో మిక్స్ చేసిన తరువాత కాచి చల్లార్చిన నెయ్యినైతే ఇంకో రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేద్దాము.
ఇలా కలిపిన తర్వాత చూశారు కదా, ఇలాంటి ఎడల్పాటి ఒక గిన్నెనైతే తీసుకొని దానికి నూనెనైతే స్ప్రెడ్ చేసుకుందాము గిన్నెంతా.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండినైతే దీంట్లో వేసేసుకుందాము.
తరువాత ఇప్పుడు మనం గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకుందాము. దాంట్లోకి అడుగున నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, లేదా నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని ఒక గిన్నెనైతే దీంట్లో
బాలించి పెడదాము,
లేదా స్టాండ్ ఏదన్నా ఉన్నా కూడా పెట్టచ్చు. దీని మీద మనం ముందుగా రెడీ చేసుకున్న దీన్ని అయితే పెట్టుకునేసి దీనిపైన మూత అయితే పెట్టుకుందాము. ఇలా పెట్టుకొని ఒక ముప్పై ముప్పై ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో కుక్ చేద్దాము. ముప్పై ఐదు నిమిషాల తర్వాత అయితే నేనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను, ఇది ఉడికిందా లేదా అని ఒక నైఫ్ని అయితే గుచ్చి చూద్దాము. నైఫ్కి అయితే ఏమీ అంటుకోలేదు కదా, ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. దీన్నైతే మనం గ్యాస్ ఆపేసుకొని దీన్ని తీసేసుకుందాము. ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని చల్లారబెడదాము. ఇలా చల్లారిన తరువాత నైఫ్ తీసుకొని చుట్టూ అంచులు అనేది ఇలా ఇలా నైఫ్తో ఇలా చేసామంటే ఇది అనేది చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలా తట్టామంటే వచ్చేస్తుంది. చూశారు కదా, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. అలాగే చాలా స్పాంజీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. బాలామృత్ పిండితో చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.